ఓం విఘ్నేశ్వరాయ నమః. అందరికీ నమస్కారం అండి. నేను మీ Ratna. Welcome to our channel. మనందరికీ తెలుసు, బ్రహ్మం గారు అంటే శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞాని అని పిలువబడతారు. ఆయన చెప్పిన భవిష్యత్వానులు చాలా వరకు నెరవేరాయి. ఆయన కాలజ్ఞానంలో చెప్పిన సూచనలను ఒకసారి మనం లోతుగా చూద్దాం. ప్రథమంగా తెలుసుకోవలసిన విషయం, బ్రహ్మంగారి కాలజ్ఞానం అంటే ఒక పుస్తకం కాదు. అది ఆయన తత్వజ్ఞానం, ఆధ్యాత్మిక దృష్టి ద్వారా కనిపించిన భవిష్య రూప కల్పన. ఆయన చెప్పిన మాటలు భక్తుల ద్వారా తాళపత్రాల్లో రాశారు. తర్వాత కాలంలో సంకలనం అయ్యాయి. కాలజ్ఞానం ప్రకారం మనం ఉన్న కాలం కలియుగ మధ్య దశ ఆయన చెప్పారు. కలియుగంలో 5000 సంవత్సరములు గడిచిన పిదప ధర్మం తగ్గి మానవుల్లో మానవత్వం నశించును. 2026 సంవత్సరం గురించి మాట్లాడినప్పుడు అనేక పండితులు బ్రహ్మం గారి వాక్యాలను విశ్లేషించి చెబుతున్నారు. ఆయన చెప్పిన రెండవ మార్పు కాలం అంటే మనం ఎదుర్కొనబోయే మహాసంధి కాలం ఇదే. ఇప్పుడు మనం ఈ 2026 నాటికి జరగబోయే పరిమాణాలను ఆయన భవిష్యత్తు వాడవ దృష్టిలో చూద్దాం. 2026 సమయానికి బ్రహ్మం గారు ఇలా చెప్పారు. పగటి వెలుగులోనూ చీకట్లు కనబడును. వానల కాలంలో వర్షం కురియదు. కాలంలో మేఘములు చెలరేవును. అంటే ప్రకృతి సమతుల్యత పూర్తిగా మారిపోతుంది. వాతావరణ మార్పులు, అనిశ్చిత వానలు, అకాల వర్షాలు మరియు భూకంపాలు అధికమవుతాయి. ఇది ఆయన చెప్పిన ప్రకృతి విప్లవం ప్రారంభ దశ. మరొక వచనం, ధనమున్నవాడు దరిద్రుడు అవును, దరిద్రుడు ధనవంతుడు అవును. అంటే ఆర్థిక వ్యవస్థలో ఊహించని మార్పులు చోటు చేసుకుంటాయి. 2026 కాలానికి ప్రపంచవ్యాప్తంగా మాంద్యం వస్తుంది. డిజిటల్ ద్రవ్య వ్యవస్థ పెరిగి పాత రూపాయల విలువ తగ్గిపోతుంది. ఇది ఆయన సూచించిన ధన పరిమాణ మార్పు బ్రహ్మం గారు చెప్పారు. కానీ వానలు, అగ్నివానలు, తుఫాన్లు భూమిని కొట్టును. ఇది 2026లో పెద్ద ప్రకృతి విపత్తుల రూపంలో కనబడుతుంది అంటారు. దక్షిణ భారతంలో కొంత ప్రాంతం దెబ్బతింటుంది. ఉత్తర భారతంలో నీటి మునిగే ప్రమాదం ఏర్పడుతుంది. ఇక రాజకీయ పరంగా ఆయన చెప్పిన మాటలు ఆశ్చర్యకరంగా ఉన్నాయి. పెద్దవారు చిన్నవారై, చిన్నవారు పెద్దవారై పాలించెదరు. అంటే ప్రజాస్వామ్య వ్యవస్థలో కొత్త నాయకులు యువతలోంచి ఎదుగుతారు. పాత రాజకీయ నాయకుల పతనం మొదలవుతుంది. 2026లో పెద్ద రాజకీయ మార్పు, ప్రభుత్వ స్థాయిలో పెద్ద తిరుగుబాటు జరుగుతుంది అని ఆయన సూచించారు. ఇప్పుడు సమాజంపై చెప్పిన మాటలు గౌరవమును కొనిపెట్టే కాలం వచ్చును. మనసులు లోబడి మాయమును అనుసరించుదురు. అంటే ప్రజలు విలువలను మర్చిపోతారు. డబ్బు, ఫేమ్, సోషల్ మీడియాలో మునిగిపోతారు. అదే సమయంలో సత్యాన్ని వెతికే కొందరు మహానుభావులు బయటకు వస్తారు. ఇదే కాలజ్ఞానంలో చెప్పిన సద్బుద్ధి ప్రారంభం. ఇంకా ఒక ముఖ్యమైన అంశం బ్రహ్మంగారు చెప్పిన విజ్ఞాన యుగం. మనుషుడు ఎగిరి భూమి చుట్టూ తిరుగును, దానిని కొత్త యుగం అనుదురు. ఇది అంతరిక్ష యుగాన్ని సూచిస్తుంది. 2026 కాలానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, రోబోట్స్, బయోటెక్నాలజీ లాంటి అభివృద్ధులు సాధారణం అవుతాయి. ఇది మనిషి సృష్టి శక్తి పరాకాష్ఠ అని ఆయన చెప్పినది. కానీ ఆయన అదే సమయంలో హెచ్చరించారు కూడా. మనిషి దేవుని సమానుడై సృష్టించుదురు, కానీ ఆ సృష్టి అతన్ని భక్షించును. ఇది నేటి టెక్నాలజీ ప్రమాదాలను సూచిస్తుంది. ఏఐ ఆధిపత్యం, న్యూక్లియర్ ఆటలు మరియు మానవ విలువలు నాశనం అంతా క్రమంగా పెరుగుతూ 2026 తర్వాత ఒక ధ్యాన శాంతి యుగం ప్రారంభమవుతుంది అని ఆయన చెప్పారు. భూమి కష్టమును గడిపి విశ్రాంతి పొందెను. ఇది కొత్త ఆరంభం. ధర్మం మళ్ళీ పునరుద్ధరణే అవుతుంది. ఆయన దాన్ని పరమశివయుగం అని పిలిచారు. ఆ కాలంలో సద్బ్రహ్మలు, సద్గురువులు మానవులను ఆధ్యాత్మిక దారిలో నడిపిస్తారు. భక్తి, ధర్మం మరియు ప్రేమ పునరుత్థానం అవుతాయి. ప్రకృతి కూడా మెల్లగా తిరిగి సౌమ్యంగా మారుతుంది. 2026 తర్వాత 3 సంవత్సరాలు అంటే 2029 వరకు ప్రపంచం ఒక గందరగోళ దశలో ఉంటుంది. ఆ తర్వాతే శాంతి స్థితి మొదలవుతుంది. ఈ శాంతి స్థితిని ఆయన సత్యస్పృహ కాలం అని పిలిచారు. ఆయన చెప్పారు, వినాయకుడు భూలోకమున ప్రబోధించును, శివశక్తి కలిసి ధర్మస్థాపన చేయును. శక్తుల ఆధ్వర్యంలో ప్రపంచం మళ్ళీ పునర్నిర్మాణం పొందుతుంది. అప్పుడు ప్రజల్లో మానవత్వం మళ్ళీ మేల్కొంటుంది. మత వివాదాలు తగ్గుతాయి, ప్రేమ, సత్యం పెరుగుతాయి. ఆ కాలం సుమారు 2032 వరకు కొనసాగుతుంది అని ఆయన సూచించారు. ఇలా చూస్తే బ్రహ్మంగారి కాలజ్ఞానం 2026 సంవత్సరాన్ని ఒక తిరుగు మలుపుగా పేర్కొంటుంది. అది ప్రపంచానికి శిక్షణా కాలం, ఒక శుద్ధి సమయం. మనిషి తన స్వార్థం వదిలి తిరిగి ఆధ్యాత్మిక దారిలో అడుగులు వెయ్యాలని అది సూచిస్తుంది. ఆయన చివరగా చెప్పారు, కర్మ మార్గమును విడిచి ధర్మమును అనుసరించు మనుషుడు కష్టములను జయించును. అంటే మనం మన కర్మల ద్వారా వచ్చే ఫలితాన్ని మార్చలేము, కానీ ధర్మం, ప్రేమ, సత్యం పాటిస్తే భవిష్యత్తును సాఫీ చేయగలం. ఇది 2026 కాలానికి బ్రహ్మంగారు సూచించిన మహాసత్యం. ఇది కేవలం భయపెట్టే కాలజ్ఞానం కాదు, మనకు మార్గదర్శనం చూపించే దైవజ్ఞానం. ఆయన చెప్పిన మాటలు మనం ఆచరించగలిగితే 2026 కాలం మనకు కొత్త ఆరంభం అవుతుంది. ఓం శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామినే నమః. ఇదండి ఈరోజు వీడియో.
మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో కొత్త వీడియోతో కలుసుకుందాం. Thank you for watching.